Nandamuri కుటుంబంలో విషాదం. ఇంటి పెద్ద కోడలు 73 ఏళ్ల వయసులో కన్నుమూసిన సంఘటన కుటుంబాన్నంతా పూర్తి విషాదంలో ముంచివేసిందని చెప్పాలి. అయితే అలాంటి నేపథ్యంలోనే నందమూరి కుటుంబానికి సంబంధించిన ఎన్నో మనకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాలు, ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఎక్కడా పెద్దగా కనపడని నందమూరి జయకృష్ణ మరియు అతడి భార్య పద్మజ గురించి కూడా ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వచ్చాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే తన తల్లిని కోల్పోయి కన్నీరు మున్నీరు అవుతున్న చైతన్య కృష్ణ గారి గురించి కూడా మనకు తెలియని కొన్ని అరుదైన ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. మరి ఈరోజు ఈ వీడియోలో నందమూరి చైతన్య వ్యక్తిగత జీవితానికి సంబంధించిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు, ముఖ్యంగా అతడు తల్లిని పోగొట్టుకున్న తర్వాత వెలుగులోకి వచ్చిన విషయాలు అంటూ వివిధ రకాల సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన వార్తలు, ఇంతకీ నందమూరి చైతన్య వ్యక్తిగత జీవితంలో ఏర్పడ్డ సంఘటనలు ఏంటో ఆ వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే, ఇక నందమూరి తారక రామారావు గారికి 11 మంది సంతానం అన్న సంగతి మనందరికీ తెలుసు. పెద్ద కొడుకు స్థానంలోకి వచ్చాడు రెండవ కొడుకు జయకృష్ణ. జయకృష్ణ గారి గురించి గనక మాట్లాడుకున్నట్లయితే స్వతహాగా సున్నిత స్వభావం కలిగిన వ్యక్తి, పైగా తండ్రి మాదిరిగా, పైగా తండ్రి అడుగుజాడల్లో నడిచిన వ్యక్తి అని చెప్పాలి. అందులోనూ ఇంటికి పెద్ద కొడుకు అవ్వడంతో నందమూరి తారక రామారావు గారికి చేదోడు వాదోడుగా ఉండేవారు. పైగా రామారావు గారు కూడా తనకి సంబంధించిన అన్ని రకాల విషయాల్లో జయకృష్ణకి ఎన్నో కీలకమైన బాధ్యతలను కూడా అప్పగించేవారట. అయితే అప్పటికీ మిగతా తమ్ముళ్ళు మరియు చెల్లెళ్ళు అందరూ ఉండడం, మరోపక్క తన తమ్ముళ్ళలో ఓ తమ్ముడు అయిన హరికృష్ణ గారు తన తండ్రి స్టార్ట్ చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకలాపాలలో రథసారథిగా చాలా చురుకుగా పాల్గొంటూ, మరోపక్క బాలకృష్ణ గారిని రామారావు గారు తన తరువాతి సినీ వారసుడిగా నిర్ణయించుకొని సినిమా రంగం వైపు బాలకృష్ణను నడిపించే ప్రయత్నం చేస్తూ ఉండడం, మరోపక్క మిగతా తన తమ్ముళ్ళందరూ వివిధ రకాల వ్యాపారాల్లోనూ చూసుకుంటూ ఉండడంతో జయకృష్ణ మాత్రం తండ్రి వెనకాలే ఉండిపోయాడట. ఇక స్వతహాగా జయకృష్ణ స్వభావం బాగా తెలిసిన రామారావు గారు జయకృష్ణకి రామకృష్ణ సినీ స్టూడియోస్ బాధ్యతలని, అంతేకాకుండా థియేటర్ల బాధ్యతలను అప్పగించి వీటి బాధ్యతలన్నింటినీ నువ్వు సమర్థవంతంగా నిర్వహిస్తావనుకుంటున్నాను, వీటి గురించి చూసుకో అని చెప్పడం జరిగిందట. అలా జయకృష్ణ సినిమా రంగం వైపు రాలేదు, కానీ జయకృష్ణ గారు తండ్రి అప్పగించిన బాధ్యతలు మాత్రం ఓ ఇంటికి పెద్ద కొడుకుగా చాలా సమర్థవంతంగా ఆ రోజు నుంచి నేటి వరకు నిర్వహిస్తూ వచ్చారు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే జయకృష్ణ గారి మనస్తత్వం గురించి బాగా తెలిసిన ఆయనకి ఒక మంచి అమ్మాయి కోడలుగా ఇంటికి వస్తే జయకృష్ణుని మాత్రమే కాదు ఇంటిని కూడా చాలా చక్కగా చక్కదిద్దుతుంది అన్న ఆలోచనలో పడ్డ ఆయన ఇక పద్మజ గారిని ఏరి కోరి తన ఇంటికి కోడలుగా తెచ్చుకున్నారు. ఇలాంటి నేపథ్యంలోనే పద్మజ గారి పద్ధతులను, తీరుతెన్ను, పెరిగిన విధానాన్ని చూసి ముచ్చటపడ్డ ఆయన ఆ ఇంటి నుంచి ఓ ఇంటి నుంచి ఇంత మంచి ఇలాంటి అమ్మాయి తన ఇంటికి కోడలిగా వస్తే తన ఇల్లే ఇంత చక్కగా ఉందంటే ఇక ఆ ఇంట్లోని కుటుంబంలోని వాళ్ళందరూ కూడా బాగుంటారు అని ఆశించి ఆయన కూతురు అయిన పురంధేశ్వరిని పద్మజ గారి తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేసి ఆ విధంగా కుండ మార్పిడి వివాహం జరిపించుకున్నారు. ఇక జయకృష్ణ మరియు పద్మజ గారులకి ఇద్దరు పిల్లలు కలిగారు. కూతురు కుముదిని, ఇక తర్వాత కొడుకు చైతన్య కృష్ణ. కుముదిని నిజానికి కుటుంబానికి పెద్ద మనవరాలు. రామారావు గారి మొట్టమొదటి మనవరాలు అవ్వడంతో రామారావు గారికి ఆ మనవరాలంటే పంచ ప్రాణాలుగా చూసుకునేవారట. అయితే దురదృష్టవశాత్తు పెళ్ళైన కొన్నాళ్ళ పిల్లలు పుట్టిన తర్వాత ఆమె అకస్మాత్తుగా కాలం చేయడం ఆ సంఘటన నందమూరి కుటుంబాన్నే కాదు రామారావు గారిని కూడా పూర్తిగా కుదిపివేసిన ఇంకొక సంఘటన. ఇదిలా ఉంటే ఇక చైతన్య కృష్ణ గురించి గనక మాట్లాడుకున్నట్లయితే తన తాత ఓ మహా గొప్ప నటుడు, మరోపక్క బాబాయి నటుడిగా ఇండస్ట్రీని షేక్ చేస్తూ, ఇంకో పక్క మిగతా బాబాయిలందరూ కూడా సినిమా రంగంలోనూ ప్రొడ్యూసర్స్ గాను రాణిస్తూ ఉండడంతో ఇక మొదటి నుంచి తన దృష్టి అంతా కూడా తాను కూడా ఎలాగైనా సినిమాల్లోకి అడుగుపెట్టి హీరోగా రాణించాలన్నది కోరిక. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్న ఆయన ఆ తర్వాత డిగ్రీ కంప్లీట్ చేయడం జరిగింది. అప్పటికే జూనియర్ NTR కూడా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టడం, ఇంకో పక్క కళ్యాణ్ రామ్, మరో పక్క తారక రామ్ కూడా హీరోలుగా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టడంతో ఇక తన తమ్ముళ్ళు అందరూ హీరోలుగా ఇండస్ట్రీలోకి వస్తూ ఉండడంతో ఇక తాను కూడా రావాలి అని తన నిర్ణయాన్ని తండ్రికి తెలియజేయడం జరిగింది. ఇక తండ్రి కొడుకు ఆసక్తిని గమనించిన జయకృష్ణ ఇక తన కొడుకుని కూడా ఎలాగైనా హీరోగా ఇండస్ట్రీకి పరిచయం చేయాలని ఆయన వంతుగా చాలా ప్రయత్నాలే చేశారట. అలాంటి నేపథ్యంలోనే రాజు ఉప్పాటి అనే డైరెక్టర్ని కలిసి ఒక సినిమా షూటింగ్ జరుగుతోందని, ఆ సినిమాకి తన కొడుకుని హీరోగా పెడితే బాగుంటుంది అని జయకృష్ణ గారు అడగడం, కానీ అప్పటికే ఆ సినిమాలో జగపతిబాబు గారు హీరోగా ఉండడంతో ఆ సినిమాలో ఇంకొక క్యారెక్టర్కి సపోర్టింగ్ ఆర్టిస్ట్గా అయితే మనం పరిచయం చేయొచ్చు అని చెప్పడం ఆ చైతన్య కృష్ణని ఆ సినిమా ద్వారా పరిచయం చేయడం జరిగింది. కాకపోతే నటనలో ఎలాంటి శిక్షణ పెద్దగా అనుభవం లేకపోవడంతో చైతన్య కృష్ణ పెద్దగా రాణించలేకపోయాడు. మరి అలా ఆ సినిమా పెద్దగా ఆశించినంత గుర్తింపు చైతన్య కృష్ణకి తెచ్చిపెట్టలేదని చెప్పాలి. ఇక ఆ తర్వాత కట్ చేస్తే దాదాపు 20 ఏళ్ల పాటు మళ్ళీ అతడు సినిమా రంగం వైపు తొంగి చూడలేదు. నటుడిని అవ్వాలన్న కోరిక ఉన్నప్పటికీ నటన ప్రేక్షకులని మెప్పించలేకపోవడం, 20 ఏళ్ల పాటు ఎన్నో కథలు, ఎన్నో స్క్రిప్ట్స్, పైగా ఎన్నో ప్రయత్నాలు కూడా చేసినప్పటికీ అతడికి పెద్దగా అవకాశాలేవీ రాలేదట. కానీ కొడుకు ఆసక్తిని గమనిస్తూ వచ్చిన జయకృష్ణ గారు మాత్రం తానే ప్రొడ్యూసర్గా మారి బ్రీత్ అనే సినిమాని తీయడం జరిగింది. దురదృష్టం ఏంటంటే ఈ సినిమా ఘోరమైన పరాజయం పాలు అవ్వడం జరిగింది. ఇక ఇదిలా ఉంటే ఇక చైతన్య కృష్ణ వ్యక్తిగత జీవితాన్ని గమనించినట్లయితే చైతన్య కృష్ణ తన 40 ఏళ్ల వయసులో పెళ్లి చేసుకోవడం జరిగింది.
ఇదిలా ఉంటే నందమూరి చైతన్య కృష్ణ రేఖావాణిని పెద్దలు కుదిర్చిన వివాహం. పైగా బంధువుల అమ్మాయినే నందమూరి చైతన్య కృష్ణ పెళ్లి చేసుకున్నాడు. కానీ పెళ్ళైన కొంతకాలానికి అతడి వైవాహిక జీవితం మూన్నాళ్ల ముచ్చటగా మారిపోయిందట. మనస్పర్ధల కారణంగా భార్యాభర్తలు ఇద్దరూ విడిపోయినట్లుగా కూడా వార్తలు వినిపించాయి. ప్రస్తుతానికి చైతన్య కృష్ణ తన తల్లిదండ్రులిద్దరితో కలిసి హైదరాబాదులోనే ఉంటున్నాడు. మరి ఇదిలా ఉంటే 73 ఏళ్ల వయసు ఉన్న నందమూరి చైతన్య కృష్ణ గారి తల్లి అయిన పద్మజ గారు కొన్నాళ్లుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ కన్నుమూసిన వైనం నందమూరి చైతన్య కృష్ణని పూర్తి విషాదంలో నెట్టివేసిన సంఘటన అని చెప్పాలి. అలా తన చిన్న వయసులోనే తన అక్కని కోల్పోవడం, మరి ఇప్పుడు తన తల్లిని కోల్పోవడం, అలా నందమూరి చైతన్య కృష్ణ జీవితంలో ఈ రెండు విషాదకరమైన సంఘటనల గురించి తలుచుకుంటే ఎవరైనా కన్నీరు మున్నీరు అవ్వవలసిందే. నటుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి రాణించాలని ఎన్నో ఆశలతో అతడు అడుగుపెట్టిన అనుకున్నంత రీతిలో అతడికి అవకాశాలు కానీ, అతడు నటించిన సినిమాలు కానీ అతన్ని పెద్దగా ప్రోత్సహించకపోవడంతో ఎక్కడా తగ్గకుండా పర్వాలేదు, తనకి తన వ్యాపారాలు ఉన్నాయి అనుకుని తన తండ్రి మొదటి నుంచి కొనసాగించుకుంటూ వస్తున్న రామకృష్ణ సినీ స్టూడియోస్ మరియు మిగతా థియేటర్ల బాధ్యతల్ని, అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో రాణిస్తూ వచ్చాడు. మరి ఇదిలా ఉంటే వ్యక్తిగత జీవితంలో ఏర్పడ్డ ఆటుపోట్లని ఎదుర్కొంటూ వస్తున్న ఆయన జీవితంలో ఏర్పడ్డ పెద్ద ఎదురుదెబ్బే తన తల్లిని కోల్పోవడం. ఇలాంటి నేపథ్యంలోనే ఎన్నో రకరకాల విషయాలు, ముఖ్యంగా నందమూరి కుటుంబానికి సంబంధించినవి వెలుగులోకి వచ్చి అందరినీ షాక్కి గురి చేస్తున్న నేపథ్యంలోనే నందమూరి చైతన్య కృష్ణ గారి గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఏది ఏమైనప్పటికీ వృద్ధాప్యంలో తన తండ్రికి వచ్చిన కష్టాన్ని, తల్లిపోయిన బాధని దిగమింగుకొని చైతన్య కృష్ణ తన వ్యక్తిగత జీవితంలో ఏర్పడ్డ ఈ పెద్ద అగాధం నుంచి త్వరగా తేరుకోవాలని, అంతేకాకుండా చైతన్య కృష్ణ గారి తల్లి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.